హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel Jhanu Vantillu. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారండి? వర్షాలు అయితే బేభత్సంగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకా మా ఇంటి చుట్టూ అయితే చాలా వాటర్ అయితే వచ్చేసింది. ఇంకా నడవడానికి కూడా అసలు లేదనమాట. బయట అయితే మా ఇంటి పక్కన కాలువ అయితే విపరీతంగా వస్తుంది. ఇంకా నేనేం చేశానంటే ఇంత వర్షంలో ఏం చేయాలో అర్థం కాక potato bajji అయితే చేశా ఫ్రెండ్స్. చూడండి, చాలా బాగా వచ్చిందనమాట. ఇంకా వేడి వేడిగా బజ్జీలు అయితే చేసా ఫ్రెండ్స్. ఒకసారి వర్షం ఎలా ఉందో చూసేయండి. అసలు ఎంత సౌండ్ అండి, అసలు చుట్టూ మబ్బులు కమ్మేసి బయటకు వచ్చే పరిస్థితి అయితే లేదండి. ఇప్పుడు మనం ఈ bajji సింపుల్గా ఎలా చేసుకోవాలి, కావలసిన పదార్థాలు తయారు చేసే విధానం అయితే చూసేద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక ఐదు పొటాటోస్ అయితే తీసుకోనండి. పల్చగా ఇలా కట్ చేశానండి. ఇక్కడ కట్ చేసిన దానిలో నేనేం చేశానంటే ఒక బాటిల్ మూత తీసుకుని ఈ విధంగా పెట్టేసి ఇలా నొక్కానండి. చక్కగా రౌండ్గా వచ్చాయన్నమాట. ఇంకా ఈ చిన్న టిప్పుతో బజ్జీలు అయితే రౌండ్గా చేసుకోవచ్చు. మరి ఆ పక్కది ఏం చేస్తారో అనుకోవచ్చు ఫ్రెండ్స్. నేను ఏం చేశానంటే ఇలా కట్ చేసిన తర్వాత మిగిలిపోయిన ముక్కలన్నిటి కూడా మాది పప్పు మామిడికాయ అండి, దానిలోకి సైడ్ డిష్ కింద పొటాటో ఫ్రై చేశాను. పక్కన చూడండి, కొద్దిగా అయిందనమాట. ఇలా వేస్ట్ ఏం అవ్వలేదు ఫ్రెండ్స్. ఇప్పుడు మనం bajji అయితే చేసేద్దామండి. మూడు వందల గ్రాములు శనగపిండి తీసుకున్నాను. సరిపడినంత సాల్టు, ఒక పావు స్పూన్ పసుపు యాడ్ చేశానండి. మూడు స్పూన్లు బియ్య పిండి, అదేవిధంగా ఇక్కడ వాము పొడి చేసి వేసానండి ఒక అర స్పూను, ఒక స్పూన్ వరకు కారం యాడ్ చేశాను. ఇది గరం మసాలా కొంచెం యాడ్ చేశానండి. తర్వాత నెక్స్ట్ సోడా ఉప్పు అండి. ఇది ఎక్కువ వేయకూడదు ఫ్రెండ్స్, ఎందుకంటే సరిపడినంత వేసుకోవాలి, లేదు అంటే ఆయిల్ ఎక్కువగా పీల్స్తుందండి. ఇక్కడ చూడండి, ఇదంతా కూడా కలిసే విధంగా కలిపేశాను. కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేస్తూ నేనైతే bajji పిండిని కలిపేశానండి. మరీ పల్చగా కాదు bajji పిండి, మరీ గట్టిగా కాకుండా మనము ఇలా చూడండి ఈ విధంగా ఈ విధంగా కలిపి పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదండి potato చిప్స్ లాగా చేసాం కదా, వీటిని మనం bajji చేసుకోవడమే. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టానండి. ఇలా డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ వేసాను. ఆయిల్ వేడైంది. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పొటాటో పీసుల్ని ఈ bajji పిండిలో బాగా కలిపేసండి. ఈ విధంగా వేసాను. ఎక్కడా కూడా చిందిపోకుండా ఆయిల్ జాగ్రత్తగా వేసుకోవాలి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే దయచేసి కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఆల్ అనే ఆప్షన్ కూడా ప్రెస్ చేయండి ఫ్రెండ్స్. అప్పుడు నేను పెట్టే వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అదేవిధంగా ఇక్కడ మనం బజ్జీలు వేసాం కదా, బజ్జీలను అటు ఇటు తిప్పుతూనండి. వేసిన వెంటనే తిప్పకూడదు ఫ్రెండ్స్. ఒక్క నిమిషం పాటు అలా ఉంచి అటు ఇటు ఈ విధంగా తిప్పినట్టయితే చక్కగా వేగుతాయి రెండు పక్కల. ఇప్పుడు మనకు bajji అయితే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసింది, తీసేస్తున్నామండి. చూడండి ఎంత బాగా వచ్చినాయో.
సింపుల్గా ఈజీగా ఒక పది నిమిషాల్లో మనం స్నాక్ ఐటమ్ అయితే చేసుకోవచ్చండి. ఈవినింగ్ టైంలో కూడా ఈజీగా చేసేసుకోవచ్చు. చూసారు కదండి, నేను ఇక్కడ ఒక వాయి అయితే వేసేసాను. నెక్స్ట్ ఇంకా వేరేది కూడా వేసేసి ఇంకా తీసేసానండి. చూడండి, చాలా బాగా వచ్చినాయి ఫ్రెండ్స్. ఈ వీడియో ఎలా ఉందనేది తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేసి కామెంట్ చేసినట్టయితే ఈ వీడియో మరింతమందికి రీచ్ అవుతుంది ఫ్రెండ్స్. చూసారు కదండి, సింపుల్గా చేశాను నేను. ఈ వర్షంలో అయితే ఇక్కడ కూర్చొని వేడి వేడి బజ్జీలు అయితే తింటున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఇది నచ్చినట్టయితే తప్పకుండా ట్రై చేయండి. నా వీడియోస్ అయితే ఫ్రెండ్స్ మంచిగా ఆదరిస్తున్నారు. మీ అందరికీ కూడా thank you so much friends. మరొక మంచి వీడియోతో మీ ముందుంటానండి. Thanks for watching.